కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇస్తే ఇప్పుడు మేము ఎమ్మెల్యే కింద గెలుస్తామని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే గతంలోంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా ఒక గుర్తింపు ఉంది కాబట్టి మా కష్టాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ప్రజలందరికీ కూడా కష్టపడ్డ వారికి టికెట్ ఇచ్చారని చెప్పుకుంటారని మా ఆవేదన తెలియజేసుకుంటూ, తర్వాత ఈరోజు కొత్త కొత్త వ్యక్తులకు ఇవ్వడం వల్ల కాంగ్రెస్ ఓటు బ్యాంకు పూర్తిగా తగ్గిపోతుంది. అలా పల్లంరాజు గారు ఎంపీ కింద నిలబడినప్పుడు కింద స్థాయిలో ఉన్న నాయకులు అంటే ఎమ్మెల్యే పోటీ చేస్తున్న వ్యక్తుల ద్వారా ఆయన ఓటు బ్యాంకు పెరుగుతా తప్పించి కొత్త వారికి ఇచ్చి మరి ఏ అర్హత లేని వ్యక్తికి అలాగే గుర్తింపు లేని వ్యక్తులకి టికెట్ ఇస్తే ఆయన ఓటు బ్యాంక్ ఏ విధంగా పెరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ తీసుకున్న నిర్ణయం తప్పు నిర్ణయం కాబట్టి మరి ఈ పార్టీకి నేను ఈరోజు రాజీనామా చేయడం జరుగుతుంది.
భవిష్యత్ రాజకీయాలతో
నేను త్వరలో మరి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీకి నేను జాయిన్ అవ్వడం జరుగుతుంది. అది డేట్ కూడా మీకు ఈ 2-3 రోజుల్లో మీకు తెలియపరుస్తానని సందర్భంగా తెలియజేస్తాను.